Praise the lord. దేవునికి స్తోత్రం. ప్రియ సహోదరి సహోదరులారు, మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు. తొంభై రెండవ కీర్తన ఒకటవ వచనము, యెహోవాను స్తుతించుట మంచిది. స్తుతించుట అనేటువంటిది మన జీవితంలోనే అది ఒక ఉన్నతమైన ఆశీర్వాదానికి కారకం. మనం ఎక్కడున్నా, ఏ స్థలములో ఉన్నా, ఏ పని చేసుకున్నా, ఏ పనిలో మనం నిమగ్నమైనా స్తుతి అనేటువంటిది మన నోట స్తుతి అనే ఆ గొప్ప పదాలను మనం దేవునికి స్తుతి చెల్లించుచు మనము గనక దావీదులాగా దినమునకు ఏడు మార్లు మనం ఏ పనిలో ఉన్నా, ఏ ప్రయాణంలో ఉన్నా కూడా మన చేతులు పని చేస్తాయి, మన కాళ్ళు పని చేస్తాయి, కానీ మన నోరు మాత్రం ప్రభువుని స్తుతిస్తూ ఉండాలి. ఇది ఎంతో గొప్ప ఆశీర్వాదం. స్తుతి వల్ల మనకి గొప్ప నెమ్మది కలుగుతుంది. స్తుతి వల్ల ఎన్నో ఆశీర్వాదాలు మనం పొందుకోగలుగుతాం. ఆయన స్తుతించటం మంచిది. మనం అనేకమైన సార్లు వ్యర్థంగా వ్యర్థమైన మాటలు మాట్లాడుకుంటుంటాం, కానీ సమయం దొరికినప్పుడల్లా దేవుని స్తుతించటం మంచిది. ఏ సమయమైనా సరే మనం దేవుని స్తుతించాలి. స్తుతించేటువంటి వారి జీవితంలో అనేకమైనటువంటి విజయాలను మరి దేవుని పిల్లలు చూడగలరని ఈరోజు నేను మీకు తెలియచేస్తున్నాను. ఒకవేళ ఇప్పటి వరకు కూడా దేవుణ్ణి స్తుతించే అనుభవం కనుక మీకు లేకపోతే ఇప్పటి నుంచి అయినా ప్రభుని ఉదయం మొదలుకొని సాయంకాలం వరకు మీకు అనుకూలమైన అనుకూలమైన సమయాల్లో నోటి ద్వారా, హృదయం ద్వారా, మనసులో మనకు కుదిరితే బహిరంగంగా ప్రభువుని స్తుతించి దేవుని ఆశీర్వాదాలు అనుభవించండి. యెహోవాను స్తుతించుట మంచిది. ఈ మాట మన వెనుకల్లో దేవుడు ఆశీర్వదించునుగాక. మనలను మన కుటుంబాలను పరిచయం దేవుడు దీవించునుగాక. God bless you. అందరికీ వందనాలు.